ఇప్పుడు మనం ప్యాంట్ స్టిచ్చింగ్ కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాము. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడు మనం ప్యాంట్ క్లాత్లు అనేవి కట్ చేసుకున్నాం కదండి, వాటన్నిటిని కూడా ఇలా సెపరేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పీసెస్ కూడా నేను 2 పీసెస్ తీసుకున్నాను. ఇవి ఎందుకు తీసుకున్నాను అనేది కూడా మీకు వీడియోలో చెప్తాను. ముందుగా ఇదిగోండి, ఇలా నడుం పార్ట్స్ అనేవి రెండు కూడా ఇలా సెపరేట్ చేసుకుని, మనం 2 పీసులు తీసుకున్నాం కదా, ఇలా సెపరేట్ చేసుకొని ఒకదానిపైన ఒకటి వేసి జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఒకదానిపైన ఇలా ఒకటి వేసి ఇలా స్టిచ్ వేసేయండి. ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా సెపరేట్ చేసేసుకొని చూడండి, మనం ఇలా స్టిచ్ అనేది వేసాం కదా, యువతల వైపున అవతల వైపున కూడా ఇలా మడిచి కుట్టాలన్నమాట. మనకి నాడా దగ్గర మడిచి కుడతాం కదండి, అలా మడిచి కుట్టేయండి యువతల వైపున, అలాగే అటు లాస్ట్ వైపున కూడా. మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ చివరి కుట్టు వేసాం కదా మనం, ఇప్పుడు యువతల పక్కన కూడా స్టిచ్ అనేది వేసుకుందాం. ఇంకోండి ఇటు సైడ్ ఇంకోండి ఇలా స్టిచ్ అనేది వేసేయాలన్నమాట. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు బొందుకి మనం మడత అనేది పెట్టుకోవాలి కదా, అది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇదిగోండి, ఈ పీస్ ఈ చివర ఒక అరించు వరకు ఇలా మడత పెట్టండి ముందు. ఇలా మడత పెట్టిన తర్వాత ఇంకో ఇంచుకి మడత పెట్టాలన్నమాట. ఈ అరించుని ఇంకొక ఇంచుకి మధ్యకి మనకి బొందుకి నాడ పట్టడానికి కావాల్సినంత లెంత్ అనేది పెట్టుకొని ఇక్కడ గ్యాప్ అనేది ఉంచుకొని ఈ పైన కుట్టు అనేది వేసుకుంటూ రావాలి ఈ చివరి వరకు కూడా. మనం ఎంత లెంత్ అయితే పెట్టామో అదే లెంత్తో లాస్ట్ వరకు కూడా ఇలాగే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలండి. అప్పుడు ఎగుడు దిగుడు లేకోకుండా మనం నడుం పట్టి అనేది చక్కగా వస్తుందన్నమాట నీట్గా. ఇదే లెంత్ని మెయింటైన్ చేస్తూ లాస్ట్ వరకు కూడా ఇలాగే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఇలా వేసేసిన తర్వాత మనం నడుం పట్టీకి అవతల వైపున యువతల వైపున స్టిచ్చింగ్ చేసాం కదండి, పైన నాడా కాకుండా ఒక ఇంచు కిందకి ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇలాగా స్టిచ్ అనేది వేసేయండి పైన. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక డబుల్ స్టిచ్ కూడా వేసేయండి. అప్పుడు మనకి స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట, దారం అనేది అస్సలు ఊడిపోదు.
చూడండి, ఇలా వేసేసారు కదా. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, మనకి నడుం బెల్ట్ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది కదా. చూసారా, ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ నడుం బెల్ట్ని ఒకదానిపైన ఒకటి వేసి, అంటే ఇదిగోండి ఇలా మడత పెట్టాలన్నమాట. ఈ రెండు సమానంగా ఉండాలి. యువతల కాలు అవతల కాలు కూడా ఒకదానిపైన ఒకటి వేసి ఈ రెండింటికి ఇక్కడ చిన్న కటింగ్ అనేది పెట్టుకోండి. మీకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఒకదానిపైన ఒకటి వేసాం కదా, ఇక్కడ ఈ చివర చిన్న కటింగ్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మిగతా పార్ట్ కూడా స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనం కాలు పార్ట్ తీసుకొని ఇక్కడ కింద కాలు మడత అనేది వేసుకోవాలి కదా. ఇప్పుడు ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఈ చివర అనమాట. ఇలా ఈ రెండు పీసుల్ని కూడా ఇలా సెపరేట్ చేసేయండి. ఇలా సెపరేట్ చేసేసి కింద కాలు దగ్గర ఇలా రాంగ్ వైపు వేసుకోండి. రైట్ వైపు కిందకు ఉండాలి, రాంగ్ వైపు లోపలికి ఉండాలన్నమాట. ఫస్ట్ మీకు ఈ పీసులు రెండు చూపించాను కదండి. ఇలా వెడల్పుగా 3 అంగుళాలు పెట్టి తీసుకున్నాను అనమాట. దీన్ని ఇలా 4 మడతల కింద పెట్టుకోండి. ఇలా 4 మడతల కింద అంటే 4 ఫోల్డింగ్స్ వచ్చేటట్టు ఇలా మడత పెట్టాలన్నమాట. ఇలా మడత పెట్టేసి ఇప్పుడు మనం కాలు ఉంది కదా, ఈ కాలు పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి ఈ మడత అనేది దీనిపైన పెట్టేయండి. ఇలా పెట్టిన తర్వాత ఒక మడత వేసి ఇంకొక మడత అనేది మరలా మడవండి. ఇలా మడిచిన తర్వాత దీనిపైన స్టిచ్ అనేది వేసుకుంటూ రండి ఈ చివరి వరకు కూడా. ఇది వచ్చేసి మనకి కాలి మడత అనమాట. మనకి కింద కాలి దగ్గర మడత అనేది స్టిప్గా ఉండాలి కదా, కొంచెం గట్టిగా. అందుకనే నేను ఈ పీస్ని తీసి వేస్తున్నానండి. మీ దగ్గర బక్రం ఉంటే బక్రమైనా సరే యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్న క్లాత్ని తీసి కట్ చేసి వేసాను అనమాట. ఇదిగోండి, అదే లెంత్ని మెయింటైన్ చేస్తూ సేమ్ మడత అనేది ఆ లాస్ట్ వరకు వచ్చే వరకు కూడా అలాగే మడత పెట్టి వేయాలన్నమాట, ఎక్కడ ఎగుడు దిగుడు లేకోకుండా. ఇలా లాస్ట్ వరకు కూడా స్టిచ్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత దారం కట్ చేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని కూడా తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇటు చివర కూడా ఒక కుట్టు అనేది వేసుకుంటూ వచ్చింది. ఇలా తిరగలు తీసి ఇదిగోండి ఈ పైన ఈ చివర కూడా ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. చూడండి, ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టేసుకొని మధ్యలో ఈ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు పెట్టుకొని ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ ఈ లాస్ట్ వరకు స్టిచ్ చేసేయాలి.
ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వేసిన కుట్టుకి యువతల కుట్టుకి పై కుట్టుకి మధ్యలో గ్యాప్ ఉండేటట్టు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే మనకి కాలి మడతకి 4 స్టిచ్చింగ్స్ అనేవి రావాలన్నమాట. అంటే 4 కుట్లు అనేవి రావాలి. ఇలా వస్తే మనకి కాలు దగ్గర ఈ మడత అనేది స్టిప్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు ఎలా వచ్చిందో నడుం అదే కాలు బెల్ట్ అనేది. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. రెండో కాలుకి కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పై వైపున చూడండి ఇక్కడ కిస్తా ఉంది కదా, ఈ కిస్తాని అవతల పీస్ని యువతల పీస్ని కూడా ఎలా జాయిన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఇది రైట్ వైపున వేసేయండి ఒక పీస్ వచ్చేసి, చూసారా? ఇదిగోండి రాంగ్ వైపు ఏమో లోపలికి, రైట్ వైపు ఏమో పైకి అనమాట. ఇలా వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇంకొక పీస్ ఉంది కదా, అది వచ్చేసి రాంగ్ వైపున పై వైపున వేసేయండి. ఇదిగోండి ఇలాగా దీనిపైన ఇలా వేసేసి ఈ సైడ్స్ మాత్రమే జాయిన్ చేయాలి. మీరు పైన జాయిన్ చేస్తారేం, పైన కాదు, ఇదిగో సైడ్స్. మనం కిస్తా తీసుకున్నాం కదండి, కిస్తా పొడవు తీసుకున్నాం కదా 9 ఇంచీలు, అక్కడ జాయిన్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇది వచ్చేసి రైట్ వైపు ఉంది, ఇది వచ్చేసి రాంగ్ వైపు ఉంది. ఒకసారి చూడండి మీరు, మళ్ళీ మనం స్టిచ్ చేసాక మళ్ళీ ఉప్పాలంటే ఇబ్బంది అయ్యిద్ది. ఇదిగోండి ఈ సైడ్స్ మాత్రమే జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా జాయిన్ చేసిన తర్వాత డబుల్ స్టిచ్ అనేది దీనిపైన వేసేయండి, ఇంకో కుట్టు అనేది. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు దారం కట్ చేసుకుని యువతల వైపున కూడా మన కిస్తీకి యువతల వైపున కూడా ఉంది కదండి సైడు, ఇది కూడా ఇప్పుడు మనం ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అలాగే డబుల్ స్టిచ్ అనేది వేసేయండి. ఇంకో కుట్టు అనేది కూడా దీనిపైన వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసేసి ఇప్పుడు దీన్ని సపరేట్ చేసుకుందాం. చూపిస్తాను చూడండి మీకు. మనకి కిస్తా అనేది రెడీ అయిపోయింది కదా. ఇదిగోండి ఈ రెండింటిని ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ రెండింటిని సమానంగా పట్టుకుంటే ఇదిగోండి మనకి ఇక్కడ స్టిచ్చింగ్ ఉంది కదా, ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. చూడండి ఇదిగోండి మొత్తం కూడా మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన ఈ పీస్ని ఇలా వేసేసుకొని ఇప్పుడు మనకి నడుం పట్టీ ఉంది కదా, ఈ నడుం పట్టీని క్రింద వైపున వేయాలి. పైన వచ్చేసి ఈ పట్టీ ఉండాలన్నమాట మనకి, ఎందుకంటే కుర్చీలు పెట్టాలి కాబట్టి పైన వచ్చేసి ఈ కాలు పట్టీ ఉండాలి, నడుం పట్టీ వచ్చేసి క్రింద వైపున ఉండాలన్నమాట.
ఇలా పెట్టేసి ఇదిగోండి చూడండి, కిస్తాను అలాగే నాడా దగ్గర ఈ రెండు సమానంగా పెట్టేసి మధ్యలో ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి. మనం ఇందాక కత్తెరతో చిన్న కటింగ్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు కూడా ఇలా నార్మల్గా కుట్టేయాలన్నమాట. ఇలా కుట్టేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కటింగ్ కనబడుతుంది కదా, ఈ కటింగ్ దగ్గర నుంచి చిన్న చిన్న కుచ్చులు అనేవి పెట్టుకోవాలని. మరలా మనకి కటింగ్ వచ్చే వరకు కూడా ఈ సైడ్ కుచ్చులు అనమాట. సైడ్ కుచ్చులకి మీకు ప్యాంట్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను నేను. ఇదిగోండి ఇలా చిన్న చిన్న కుచ్చిళ్ళు అనేవి పెట్టేయండి. ఇవి వచ్చేసి మనకి సైడ్స్కి వస్తాయి అన్నమాట. ఫ్రంట్ వచ్చేవి కూడా మీకు తర్వాత వీడియోలో చూపిస్తానండి. ఇలా పెట్టుకుంటూ రావాలి. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనకి ఇంకా కొంచెం లూజ్ అనేది ఉంది కదా, ఇలా వచ్చాక లాస్ట్కి వచ్చాక కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి మనకి కటింగ్ అనేది కనబడుతుంది. ఇంకా చూడండి ఇక్కడ కటింగ్ చూసారా, ఈ కటింగ్ వరకు కరెక్ట్గా పెట్టేయాలి కుచ్చులు అనేవి. ఇక్కడ నుంచి మరలా నార్మల్గా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి ఈ పట్టీ వరకు కూడా. ఇదిగోండి రెండు కూడా సమానంగా రావాలన్నమాట. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత యువతల వైపున కూడా అంతేనండి, మనం కటింగ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు నార్మల్గా కుట్టేసి అక్కడ నుంచి కుచ్చులు అనేవి పెట్టుకుంటూ వచ్చేయండి. ఇదిగోండి ఇక్కడ కటింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి మళ్ళీ కుచ్చిళ్ళు అనేవి. మీకు చిన్న కుచ్చులు కావాలంటే చిన్న కుచ్చులు పెట్టుకోవచ్చు, లేదా పెద్ద కుచ్చులు కావాలంటే పెద్ద కుచ్చులు అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న కుచ్చులే పెట్టానండి. మనకు కటింగ్ వచ్చే వరకు కూడా ఇలా కుచ్చులు పెట్టుకుంటూ రావాలన్నమాట. మీకు కటింగ్ అనే కాదండి, ఇక్కడ నాడాను ప్లస్ కిస్తా కూడా కరెక్ట్గా ఉండాలి. అలా వచ్చే వరకు కూడా అలా రెండో విధంగా కూడా చూసుకోవచ్చు అనమాట. మీకు ఇంకా ఈజీగా చెప్పాలి అంటే చూడండి, ఈ రెండు కరెక్ట్గా సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ లూజ్ ఉంటే కుచ్చులు అనేవి పెట్టుకోవాలి, లేదు కరెక్ట్గా ఉన్నాయంటే ఇదిగోండి ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీకు చెప్పాను కదండి ఇవి సైడ్ కుచ్చులు అని. ఇదిగోండి కుచ్చులు అనేవి ఇలా వస్తాయి అన్నమాట సైడ్కి. చూసారుగా, ఇదిగోండి ఇది కిస్తా పార్ట్ అనమాట. ఇదిగోండి ఈ చివర వచ్చేసి సైడ్కి కుచ్చులు అనేవి ఇలా వస్తాయి. ఇప్పుడు దీనిపైన డబుల్ స్టిచ్ అనేది వేసేయండి. ఇప్పుడు పాదం కింద పెట్టేసి ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయండి చుట్టూ కూడా. ఇదిగోండి ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు కాలు మడతుంది కదా, కాలు మడత దగ్గర నుంచి మనకి ఎంతైతే కాలు లూజ్ ఉందో చూసుకొని అక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇదిగోండి కాలి మడతని ఇలా మడత పెట్టుకోవాలి మనం. ఒకదానిపైన ఒకటి వేసి ఇలా మడత పెట్టుకొని ఇప్పుడు కాలు లూజ్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకుందాము. మీరు డైరెక్ట్గా ప్యాంట్ అనేది దీని మీద వేసి దాంతో ప్రకారం పెట్టేయచ్చు, లేదా టేప్ కొలత అయినా పెట్టుకొని మీరు ఎంత ఉంది ఏంటి అనేది కూడా చెక్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవచ్చు. నేనైతే ప్యాంటుతోనే పెట్టానండి. ఇదిగోండి ప్యాంటు కొలత అనేది నేను తిరగలు తీయకోకుండా ఇలాగా వేసేసాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లూజ్ అనేది పెట్టుకొని నేను స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ ఇప్పుడు తిరగలు తీసి ప్యాంటుతో కొలుచుకోండి. అంగుళాలకి ఇలాగా ఎంతవరకు ఉందో లూజ్ అనేది పెట్టుకుంటూ ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మరలా పైకి ఒక 5 అంగుళాల పైకి మరలా ఇక్కడ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి, కాలి లూజ్ అనేది. అలా చూసుకుంటూ వచ్చి కిస్తా దగ్గరకు వచ్చేసరికి కిస్తా పొడవు అనేది కూడా చెక్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. అలా వేస్తే మనకి కాలి లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కడ లెంత్ అనేది పెరక్కోకుండా తగ్గకోకుండా ఇదిగో చూడండి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఆది ప్యాంటుతో ఇలా పెట్టేసుకొని మనకి లూజ్ అనేది చెక్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు కిస్తా దగ్గరకు వచ్చాక కూడా చూపిస్తాను చూడండి మీకు. కిస్తా దగ్గర కూడా ఎలా కొలుచుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి కిస్తా దగ్గరకు వచ్చినాం కదా, ఇక్కడ ఈ కిస్తా పొడవు అనేది చెక్ చేసుకోవాలి. ఆది ప్యాంటుతో చూడండి డైరెక్ట్గా ఇలా పెట్టేసి ఎంత ఉంది ఏంటనేది చెక్ చేసుకుని అక్కడ వరకు కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ప్యాంట్ అనేది పట్టేయకోకుండా లూజ్ లూజ్ లేకోకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా కుట్టు అనేది వేసుకుంటూ ఇక్కడ మనం కుట్టు అనేది తేల్చేయాలన్నమాట. యువతల వైపున కూడా మీరు స్టిచ్ చివరి వరకు వేయకూడదు. ఇప్పుడు యువతల కాలు ఇలా మడత పెట్టుకొని ఈ కాలు ఎంతైతే లూజ్ ఉందో అంత లూజ్ని ఇక్కడ చెక్ చేసుకొని ఇక్కడ నుంచి యువతల వైపున స్టిచ్ చేసుకుంటూ రండి. అవతల కాలు మనం ఎలా అయితే స్టిచ్ చేసామో లూజ్ని మెయింటైన్ చేసుకుంటూ అదే లూజ్ని ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట కిస్తా వరకు కూడా.
కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి అర్థం కావాలి కాబట్టి ఇలా స్టెప్ బై స్టెప్ చెప్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇలా స్టిచ్ చేసేసి తీసేయండి. ఇలా తీసేసి మరలా ఇక్కడ నుంచి మనము స్టిచ్ వేసుకున్న పక్కన ఒక హాఫ్ ఇంచు పక్కకు పెట్టేసుకొని కుట్టు అనేది ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు ఈ కాలు నుంచి అవతల కాలు చివరి వరకు కూడా వేసుకుంటూ వచ్చేయండి. మనకు ఫస్ట్ టైమే ఒక కాలుకి వేసిన తర్వాత రెండో కాలుకి వేయాలి. సెకండ్ టైం అవసరం లేదండి. ఇలా ఈ చివర కాలు దగ్గర నుంచి అవతల చివర కాలు దగ్గర వరకు కూడా మనం మిషన్ తీసేయకోకుండా వేసేయచ్చు అనమాట. కుట్టు అనేది ఇలాగా చివరి వరకు కూడా ఇలా కుట్టు వేసేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసి మనకి ఎంత ఖర్చు అయితే కావాలో అంత ఖర్చు వరకు ఉంచుకొని మిగతా ఖర్చుని కట్ చేసేసుకోండి. మనకి ఖర్చు ఎక్కువ ఉన్న కాళ్ళ దగ్గర ఎక్కువ క్లాత్ అనేది ఉండిపోయి ఒక్కొక్కసారి మడత పడుతూ ఉంటుంది అనమాట, ముడతలు వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కువ ఖర్చు అనేది కూడా మనకు అవసరం లేదు. ఎంత ఖర్చు అనేది కావాలో చూసుకొని మిగతాది కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా తీసేసాం కదా. ఇప్పుడు తిరగలు తీసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనకి పంజాబీ డ్రెస్ ప్యాంటు స్టిచ్చింగ్ అనేది రెడీ అయిపోయింది కదా. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే ఆ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you.